Prasad and Sudhakar and our committee ఆధ్వర్యంలో విస్తృత స్థాయి చర్చలు జరగటం సుహృద్భావ వాతావరణం. సెక్రటేరియట్లో ఇవాళ హెల్త్ మినిస్టర్ గారు and health all officers, principal secretary, all directors తోటి డిస్క మొట్టమొదటి ఎక్సర్సైజ్ జరగటం చాలా శుభపరిణామం. దీనికి మనకి గౌరవాధ్యక్షుడు శ్రీ జనార్దన్ గారు నాయకత్వం వహించడం, అట్లాగే మన ఫెడరేషన్ యొక్క టీం దాని పని అది చేసుకుంటా పోతుంది అనేది నిర్వివాదం అనేది ఒక నిదర్శనం మాత్రమే. ఇవన్నీ మనం ఉన్నటువంటి అందరూ కూడా ఆలోచించుకుని ఏ రూపంలో మనం వెళ్తే బాగుంటుంది అనే దానికి ఎక్సర్సైజ్ జరుగుతున్నాయి. ఇంకా చాలా ఎక్సర్సైజ్ జరగాలి. మళ్ళీ మనం తీవ్రంగా కూర్చుని మళ్ళీ మాట్లాడుకుని చేద్దామని మన ప్రయత్నం సఫలం అవుతుందని చెప్పి కోరుకుంటున్నా. అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.
రాష్ట్రంలో ఉన్న ముప్పై ఏడు వేల మంది గ్రామీణ వైద్యులకి మరియు ఫెడరేషన్ సభ్య సంఘాలకి అందరికీ, ఇతర ఫెడరేషన్లు అయితేనేమి అందరికీ కూడా విన్నపం ఏమంటే, ప్రభుత్వంతో ఫెంపా ఎప్పుడు కూడా ఎఫ్ఈఎంపిఏ సంప్రదించడానికి సిద్ధంగా ఉంది. మా ప్రయత్నం ఆగదు. ఎందుకంటే గతం జీవో నాలుగు వందల ఇరవై తొమ్మిది జీవో నుండి సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాల వార్షికోత్సవం అనంతపురంలో మన జరిగిన దాకా కూడా ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి గంట కూడా మన ప్రయత్నం మనం చేస్తున్నాం. కాబట్టి మిత్రులారా, అందరికీ విన్నపం ఏమంటే, ప్రభుత్వంతో ఈరోజు మన గౌరవ అధ్యక్షులు జనార్దన్ గారి అధ్యక్షతన మరియు మన వ్యవస్థాపక అధ్యక్షులు రాజా సిద్ధార్థ, మా టీం అంతా ఏదైతే ఐదు మందికి ఈరోజు అపాయింట్మెంట్ వస్తే ఓ పది మంది దాకా వెళ్ళాం. ముఖ్యంగా అందులో రాష్ట్ర అడిషనల్ సెక్రటరీ సుధాకర్ గారు, అధ్యక్షునిగా నేను, మా అధ్యక్షతన వచ్చేసారు జోషి మరియు ఎన్ఎల్ రావు గారు మరియు సుగుణేశ్వరి, మరియు మన తరఫున ఈరోజు ఇచ్చేసిన రామారావు, ప్రసాద్ మాస్టర్, గుంటూరు ప్రసాద్, ఓ పది మంది సభ్యులు అంతా కూడా కలిసి ఈరోజు కాన్ఫరెన్స్ హాల్లో కృష్ణబాబు గారు హెల్త్ సెక్రటరీ గారితోనూ మరియు హెల్త్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో శుభ పరిణామం ఏంటంటే, మొట్టమొదటిసారి మనం ఈరోజు ఫైల్ని మూవ్ చేసి, ఆ మూవ్ చేసిన ఫైల్ని సెక్రటరీస్తో డిస్కస్ చేసి అందరం కలిసి కూడా ఈ పొద్దు మేము మీకు రిప్రజెంటేషన్ చేశాం. దానికి ఒక శుభ ఫలితమే వచ్చింది. త్వరలో ఆ రోజు ఏదైతే అడ్వైజరీ కమిటీ ఉందో ఆ విధంగా మళ్ళీ తిరిగి అడ్వైజరీ కమిటీ చేస్తాం. ఆ నివేదిక ఆధారంగా మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, మీ వృత్తికి భంగం కలగకుండా, గతంలో జీవో ఎక్కడి దాకా ఆగింది, ఇప్పుడున్న స్ట్రెంగ్త్ ఏం చేయాలి అనే దాని మీద అధ్యయనంలో కూడా చేయండి అని మాకు కూడా అప్పచెప్పారు.
త్వరలో మనం కూడా ఇంకా అందరితో కలుపుకొని ఎట్లా చేయాలి, ఎట్లా ముందుకు పోవాలనే ప్రయత్నం కూడా చేస్తాం తప్పకుండా. దీనికి ప్రతి సభ్యునికి ఈరోజు ఆ మీటింగ్ సారాంశాన్ని కూడా గ్రూప్స్లో అంతా కూడా పెడతాం. కాబట్టి మిత్రులారా, ఈ ప్రయత్నంలో ఎవరు ఎక్కువ, ఎవరు తక్కువ, ఎవరు ముందు వెనుక, దయచేసి ఇలాంటివన్నీ కూడా దయచేసి చిల్లర వ్యవహారాలు మానేయండి. మన ప్రయత్నం ఏదైతే చేస్తున్నామో ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం. ఫెడరేషన్గా మా మీద ఏ బాధ్యతలు అయితే సభ్య సంఘాలు అయితేమి, సభ్యులు అయితేనేమి అందరూ కూడా కలిసికట్టుగా పెట్టారు. మా ఇరవై ఏడేళ్ల ఈ అనుభవాన్ని రంగరించి గతంలో ఉన్న జీవోల్ని, చరిత్రను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో ప్రభుత్వం తరఫున ఏదైతే చేస్తే ఈ గ్రామీణ వైద్యులకు మేలు జరుగుతుందో అనే దాని మీద మన యొక్క గౌరవ అధ్యక్షులు చాలా ముఖ్యంగా ప్రభుత్వానికి చాలా బాగా రిప్రజెంటేషన్ చేశారు.
ఈరోజు.
జీవోలు అందులో ఉన్న సారాంశాలు కూడా కృష్ణబాబు గారు చాలా వివరంగా చెప్పారు. హెల్త్ మినిస్టర్ గారు కూడా మనకు ఒక హామీ ఇచ్చినారు, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము ఏ విధంగా చేయాలనేది అధ్యయన కమిటీ వేసిన తర్వాత ఒక మనలందరినీ కూడా ఆహ్వానిస్తారు. ఆ రోజు అన్ని సంఘాలను కూడా కలుపుకొని మనం ఎట్లా తీసుకెళ్లాలనే ప్రయత్నం మేము కూడా ఎలాంటి ఈగో మాకు లేదు. ప్రతి గ్రామీణ వైద్యానికి అట్టడుగున ఉన్న ప్రతి సభ్యునికి ఏ సంఘంలో ఉన్నా, ఏ ఫెడరేషన్లో ఉన్నా, ఏ విధంగా ఉన్నా వాళ్ళందరికీ గుర్తింపు అనేది మా ఆశయం, మనందరి ఆశయం కావాలని కోరుకుంటున్నాం. కొన్ని కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉంటాయి సంఘానికి సంఘానికి, దయచేసి అది ఎవ్వరు కూడా కాంట్రవర్సీస్ చేయకూడదు. మన రెండో అంశం ఏమంటే త్వరలో కమిటీని అంటే అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేస్తున్నారు. దాని తర్వాత మనం కూడా మంచి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మెటీరియల్ అంతా తయారు చేయమన్నారు. నీట్గా మా దగ్గర ఉంది. భవిష్యత్తు మీద వీళ్ళకి ఏదైతే గవర్నమెంట్ నుండి ఎన్ఎంసి కింద కాకుండా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో తీసుకొని వస్తే, వీళ్ళు పారామెడికల్ కింద తెస్తే ఖచ్చితంగా అండర్ స్టేట్ గవర్నమెంట్ అండర్లో వీళ్ళను వైద్య సేవకులుగా, medical first aid medical practitioners గానో ప్రొవైడర్స్ గానో వీళ్ళ సేవలు అలాగే కొనసాగుతాయి. మా మీద జరుగుతున్న కొన్ని అరాచకాలు అయితేనేమి, అవమానాలు అయితేమి పత్రికల్లో వీళ్ళందరి ద్వారా అది కూడా మనం నీట్గా మినిస్టర్ గారి ముందు చెప్పాం. కాబట్టి మనకు ఒక శుభ పరిణామం ఇది. భవిష్యత్తులో మరొకసారి మనం సీఎం గారిని, మనం ఉన్న సంబంధిత కూటమి ప్రభుత్వం కూడా మన గౌరవాధ్యక్షులు చెప్పారు, ఎలక్షన్ టైంలో అంతా కూడా వీళ్ళకి మాట ఇచ్చాం, వీళ్ళకి న్యాయం చేస్తామని. వీళ్ళకి ఏదో విధంగా ప్రపంచంలో, మన రాష్ట్రంలో, మన దేశంలో మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలోనే వీళ్ళకి సత్యకుమార్ గారికి కూడా విన్నవించాం. మీ అధ్యక్షతన చేస్తే ఖచ్చితంగా ఆ పేరు చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతుందని కూడా మనం రిక్వెస్ట్ చేశాం. కాబట్టి ఈ యొక్క సందర్భంగా ఆర్ఎంపీ సోదరులందరికీ తెలియజేస్తున్నాం. Thank you. అంతేనా?